కొడుకులు నీకొసగి మా మొక్కులు తీర్చుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తులు కావుమయా, నీ భక్తుల కావుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. నరకతుల్యము ఈ భువి భద్రము సేయమయా, నరకతుల్యము ఈ పురి స్వర్గము సేయుమయా. మనుషులు నిన్ను చేరే పరమార్థము తెలుపవయా, పరమార్థము తెలుపవయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. ఆనందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. అలాగే గాలి పెద్ద నాగయ్య గారు, నారాయణమ్మ గారు, నాగార్జున గారు, ఆశ, నక్షత్ర, అశోక్ వీళ్ళ కుటుంబ సభ్యులందరూ పెద్ద వీరనాగయ్య గారి జ్ఞాపకంగా ఈ పుణ్యకాలఘట్టంలో 116 రూపాయల కానుకను సమర్పిస్తూ ఏం పాట అది? ఆ పాట ఏదో ఆ శ్రీరామదాసులు ఒక పాటను అడిగారండి. గాలి పెద్ద నాగయ్య గారు, రమణమ్మ గారు, నాగార్జున గారు, ఆశ, నక్షత్ర, అశోక్ వీరి కుటుంబ సభ్యులు అన్ని పాడుతున్నాను. ఎందుకు పాడతాను? శ్రీరామదాసులు ఒక పాటను అడుగుతూ 116 రూపాయలు కానుకనిచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు పార్వతీ పరమేశ్వరులు అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా ఇలవేళలా సంరక్షించారు.
అయ్యా ఖచ్చితంగా పాడతామండి. నాగలక్ష్మమ్మ గారు, కిషోరు, ప్రకాషు, విన్ని, బన్నీ, తీరా ముని మనవరాలు, వీళ్ళ కుటుంబ సభ్యులండి. పెద్ద నాగయ్య గారి జ్ఞాపకంగా ఈ పుణ్యకాలఘట్టంలో మా కళాకారులను గౌరవిస్తూ ఆశీర్వదిస్తూ 116 రూపాయలు కానుకను సమర్పించారు. మరి నాగలక్ష్మమ్మ, కిషోరు, ప్రకాషు, విన్ని, బన్నీ, తీరా వారందరికీ వారి కుటుంబ సభ్యులకు దేవదేవుడు శ్రీకృష్ణుడు అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా రక్షించారు. శ్రీరామదాసుల పాట, ఈ జీవన తరంగాల పాట. ఆయన పాట పాడుతుంది కథ కూడా చెప్పనిచ్చేట్టుగా లేడండి.
కాదమ్మా, కాదమ్మా, మా కథ చెప్పాలనా పగిడింపులేనా?
పాడతాను.
ఏం చేస్తారమ్మా పగిడింపులే?
ఎంతో రుచిరా, ఎంతో రుచిరా.
కథ చెప్పరా, ఏ పాట చెప్పరా అంటే ఆ పాట. కథ బాగా చెప్పాలన్నా చెప్పనిచ్చే కదా.
అట్లాగే రామదాసులు శుభకరుడు, సురచరుడు, భవహరుడు, భగవంతుడెవడు ఈ పాట పాడతాం.